హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Gudivada వంటలు. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరమైన Andhra style mutton masala curry. Chapati, phulka, rice, biryani దేనిలోకైనా super combination. పదండి కిచెన్లోకి వెళ్ళిపోదాం.
ముందుగా ఒక అరకిలో మటన్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేయండి. శుభ్రంగా వాష్ చేసుకున్న ఈ మటన్ని కుక్కర్లో వేసేసుకోండి. కొద్దిగా పసుపు, ఉప్పు, ఒక గ్లాసు నీళ్ళను పోసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 7-8 విజిల్స్ రానివ్వండి. 8 విజిల్స్ వచ్చేసాయి కదా ఫ్రెండ్స్. ఈ మటన్ ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఈ మటన్కి కావాల్సిన ఒక చిన్న మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా గసగసాలు, 10-12 దాకా జీడిపప్పు పలుకులు, ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చి కొబ్బరి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండి కొబ్బరిని తీసుకోండి. గసగసాలు లేకపోతే గసగసాల ప్లేస్లో నువ్వుల్ని తీసుకోండి. కొద్దిగా కరివేపాకు, 2-3 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకుని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. మీడియం సైజు 2 టమాటాలను కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటి మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అవసరమైతే కొద్దిగా నీళ్ళని వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం టేబుల్ స్పూన్ దాకా ఆయిల్, నాన్ వెజ్ కూరలో ఆయిల్ కాస్త ఎక్కువగానే పట్టుద్దండి, చూసి వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ వేసేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కసారి కలిపేసుకోండి. మీడియం మంట మీద పెట్టుకొని ఈ మసాలాని చక్కగా వేగనివ్వండి. ఈ మసాలాలో నుంచి ఆయిల్ పైకొచ్చేదాకా వేగనివ్వండి. మనం అన్ని పచ్చి మసాలాలే వేసాం కదా ఫ్రెండ్స్, ఈ మసాలాలోని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. నాలుగు వైపుల నుంచి ఇలా ఆయిల్ పైకొచ్చాక ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. పావు టీ స్పూన్ దాకా పసుపు, మీరు తినే స్పైసీని బట్టి కారం వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి. మీ దగ్గర ఫ్రెండ్స్ జీలకర్ర ధనియాల పొడి లేకపోతే మనం మసాలాలు గ్రైండ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్రను వేసి గ్రైండ్ చేసుకోండి. ఈ మసాలాలో ఈ స్పైసెస్ని ఒక నిమిషం వేగనివ్వండి. ఇలా ఒక్క నిమిషం వేగిపోయాక ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న ఈ మటన్ని వేసేసుకుందాం. ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి. ఒక 2 నిమిషాలు ఈ స్పైసెస్లో ఈ మటన్ని ఉడికించుకోండి. మీకు మటన్ ఉడికించేటప్పుడు నీళ్ళు ఎక్కువగా ఉంటే మాత్రం మనం నీళ్లు వేసుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. నీళ్లు తక్కువగా ఉంటే మాత్రం మీరు ఒక పావు గ్లాస్ దాకా నీళ్ళని వేసుకోండి. నాకైతే మటన్లో కొద్దిగా నీళ్ళు ఎక్కువగానే ఉన్నాయి కదా ఫ్రెండ్స్, నేనైతే మటన్లో నీళ్ళు వేయట్లేదు.
ఆ మటన్లో వచ్చిన నీళ్లతోని ఈ కర్రీ అంతా ఉడికించుకుంటున్నాను. మీరు అవసరమైతే నీళ్ళని వేసుకోండి, లేకపోతే వేయవద్దు. మనం మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతా ఒక 10 నుంచి 15 నిమిషాల దాకా ఉడికించుకోండి. ఈ కర్రీలో నుంచి ఆయిల్ పైకి వచ్చేదాకా. ఉప్పు కారం ఒక్కసారి టేస్ట్ చూసుకోండి, తగ్గినట్టయితే ఈ టైంలోనే వేసేసుకోండి. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. కాస్త మా ఛానల్ని సపోర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీ వీడియోస్తో మీ ముందుకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 నుంచి 15 నిమిషాలు ఇలా ఉడికాక ఆయిల్ కూడా పైకి వచ్చి ఇలా గ్రేవీ దగ్గర పడ్డాక ఇప్పుడు మనం ఒక స్పూన్ దాకా గరం మసాలా, ఇది హోమ్ మేడ్ గరం మసాలా ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ మన వీడియోలో అప్లోడ్ చేశాను. ఈ గరం మసాలా రెసిపీ వీడియో మీకు కావాలంటే ఒక్కసారి మా ఛానల్లోకి వెళ్ళి చూడండి. పైనుంచి కొద్దిగా కొత్తిమీరను వేసేసి ఇలా మిక్స్ చేసేసుకోండి. వంట చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మటన్ మసాలా కర్రీ అనేది ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక పావు టీ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే స్కిప్ చేయండి. నెయ్యి వేసాక ఒక్కసారి ఇలా కలిపేసుకోండి. నేను చేసిన ఈ విధానంలో ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ పక్కాగా నచ్చుతుంది. మీ ఇంట్లో ట్రై చేశాక నాకు కామెంట్ పెట్టండి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన ఆంధ్ర స్టైల్ మటన్ మసాలా కర్రీ రెడీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఒక మంచి లైక్ అయితే పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Bye friends, thank you for watching.